అందరికీ షలోం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, ఆలోచనకర్త, ద్వితీయుడా, యుగయుగములు స యుగయుగములు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో మా పొగడబడుచున్న మా అడోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి, సమయమును, అనుకూల సమయాన్ని అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాక్య ధ్యానములో మేము బలముగా ఎదుగునట్లుగా మాకు సహాయపడుతూ మనోన్నతను వెలుగుతీస్తున్న విధానం బట్టి ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా యెషువా, విశ్వాసనావ సాగుచు పయనించు సమయాన నా యెషువా, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా యెషువా, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచావా నా తండ్రి. హల్లెలూయా, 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 ఆమేన్. నేను వెళ్ళే మార్గము నా యాషువకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యాషువకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై సాగెదను. హల్లెలూయా, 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 రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. దావీదు తన చివరి రచనల్లో భాగంగా ఈ దినాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దావీదు అంటున్నాడు, ఎలోహిము యొక్క ఆత్మ నా యొద్ద నుండి మాట్లాడుతూ ఉన్నాడు, నా నోటన ఆయన వాక్కు ఉంచి ఉన్నాడు అని ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఇజ్రాయేలీలను ఏలేవాడు నీతిమంతుడై ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉంటాడని మరి తెలియజేస్తున్నాడు. నిత్య నిబంధన చేసి ఉన్నాడని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అలా ఎలాంటి నిత్య నిబంధన అంటే సంపూర్ణమైన నిత్య నిబంధన. అది యాహ్వే వారికి పూర్ణానుకూలంగా ఉన్న నిత్య నిబంధన మరి దావీదు ఎడల మరి చేశాడని తెలియజేస్తూ ఉన్నాడు. దావీదు అనుచరులలో ముఖ్యులు ఎవరనగా అంటే బలాఢ్యులు యోషే బెషే బెషేబెతను ముఖ్యుడగు తక్మోనీయుడు. ఇతను ఒక యుద్ధంలో ఎనిమిది వందల మందిని హతం చేసినట్లుగా తెలియజేస్తున్నాడు. ఇంకొకరు అహోహీయుడైన దోదు కుమారుడైన ఎలియాజరు. ఇతను కూడా తన చేతిని చెయ్యి తిమ్మిరి పట్టేంత వరకు కూడా మరి హతము చేస్తూనే ఉన్నాడు ఇజ్రాయేలీని. మూడవ వారు ఎవరనగా హరారీయుడగు ఆగే కుమారుడు అయిన షమ్మ. వీరు ముగ్గురు కూడా దావీదుకి మరి సేవ చేసేవారిగా, బలాఢ్యులైన వారిగా వీరు ముగ్గురు కూడా దావీదు కింద ఉన్నారు. ఆమేన్.